మంగళోళ్ళు అంటే నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళు మహిళ గీలా అనేటువంటి దాని మీద దూరం పెట్టేటువంటి పరిస్థితి ఉంటే ఆదిశంకరాచార్య ఫస్ట్ భారతదేశం మొట్టమొదటి వ్యక్తి, ఆయన గుండు గీసుకున్నాడు, మొత్తం గుండు గీసుకొని మీసాలు గీసాలు తీసుకొని మీరు చూడండి ఆదిశంకరాచార్య. ఆదిశంకరాచార్యులు నిజంగా చెప్తున్నా కదా, మంగళ వాళ్ళకి అంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి చరిత్ర. గౌతమ బుద్ధుడు కూడా ఉపాధి అనేటువంటి ఒక మంగళ సంబంధించినటువంటి ఒక జాతి పౌరునికి మంచి గౌరవప్రదమైనటువంటి జైనులను తీసుకున్న వాళ్ళందరూ కూడా ఆడ స్త్రీలు కానీ పురుషులు కానీ వాళ్ళకు కూడా వెంట్రుకలు లేకుండా సమానంగా ఉండేటువంటి పరిస్థితి మనం చూసాం, చరిత్రను మనం చూసాం. కనుక మనం ఏం తక్కువ జాతి కాదు, మన అద్భుతమైన జాతి. నిజంగా చెప్తున్నా కదా, నేను గర్వపడుతున్నా. ఎందుకంటే మంగళ జాతి అని నిజంగా చెప్తున్నా కదా, అందులో పుట్టిన వాళ్ళందరూ కూడా భగవంతుని యొక్క స్వరూపాలే మన మంగళ జాతి పుత్రులు అనేటువంటి విషయాన్ని కూడా మనం ఏం తక్కువ కాదు చెప్పుకోవడానికి మనము గుండె అనేటువంటి ధైర్యం చేసుకొని నేను మంగళి అనేటువంటి దాని మీద నేను నాయి బ్రాహ్మణ్ అనేటువంటి దాన్ని గర్వంగా చెప్పుకోవాలి. ఎందుకంటే దేవుళ్ళకే సేవ చేసాము, దేవుళ్ళకి అన్ని రకాలు చేసామంటే మనం ఒకసారి సోంచాంచుకోవాలని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకున్నా. ఇంకొకటి ఏంటంటే మన దగ్గర ఏంటంటే స్టార్టింగ్ నుంచి కూడా మన దగ్గర విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఒక వర్గం ఏం చేసిందంటే మంగళులతోని అది చేయొద్దు, మంగళంతో ఇది చేయొద్దు, మంగళంతో అది చేయొద్దు అనేటువంటి దాని మీద కొన్ని రకాలైనటువంటి మూఢనమ్మకాలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాక మంగళ అంటే నిజంగా చెప్తున్నా కదా, చాలా మంగళప్రదమైంది కనుక వాళ్ళని గౌరవించేటువంటి దానికి మనమే గౌరవించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మనకు ఉన్నటువంటి ఇప్పుడు వచ్చినటువంటి 50 మందో 100 మందో మీరందరూ కూడా ఎంప్లాయీస్ ఎవరైతే ఐక్యంగా ఉంటారు. ఎందుకంటే ఎంప్లాయీస్ దగ్గర ఆర్థిక
అందరికీ షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.